గురు ఆ డాక్టర్ గారు మళ్ళీ వచ్చాడు మనం లోపలేసాడు డాక్టర్ లోపలేడేంద్రా వాడు డాక్టర్ కదా గురు పోలీస్గా వచ్చాడు ఎవడైనా డోసే తొక్కుంటూ పోవాలా వాడు గుండాగలే గాని మన బండా కొడుతురా సుబ్బారావు ఇక్కడికి ఎందుకు వచ్చినావు ఏం పని నీకో మా వాళ్ళని ఇద్దరు పంపించిన మాట్లాడేదే లేదని వెనక పంపినావు దానికే నేనే వచ్చిన నేను నిలుసుండేదే గెలిసేదానికి కాదు నేను ఓడించేదానికే కావాలంటే హైకమాండ్ తో కూడా మాట్లాడతా నేను సత్యాంత వరకు నీకు సీటు తక్కనివ్వను పోతున్నాం కదా ఎన్ను పొడి పుడిచేది నేర్చుకోండి ఇందాక చెప్తా ఉంటావే డాక్టర్ పోలీసునే ఏంటి ఈ మూడు లోండి సరిగా ఇంట్లో అదే గురు బుర్జు సెంటర్ దగ్గర ఆడే ఆ డాక్టర్ పోలీసే మనూర్కి వచ్చినాడు రౌడీ రాజకీయ నాయకుడు అవడం మామూలు ఈ డాక్టర్ పోలీస్ అవడం కొత్తగా ఉంది ఆట బానే ఉంది ఆడద్దాం సార్ ఏమైంది నేను పట్టుకున్న లోపలేసిన వాళ్ళందరూ బయట గంతలేస్తున్నారు ఎవరు వాళ్ళు బయటకు వదిలింది ఒక్క రోజు కూడా కాలేదు ఒక్క రోజా ఆరపోట కూడా కాలేదు సార్ ఇలా వెళ్ళారు అలా వచ్చేసారు వాళ్ళు గురువు మనుషులు సార్ వాళ్ళని తీసుకొచ్చి లోపల ఎలా వస్తామండి ఈ స్టేషన్కి నేనే కదా హైర్ ఆఫీసర్ని వాళ్ళ వదిలే ముందు నాకు ఎందుకు కన్ఫార్మ్ చేయలేదు మీకైనా పెద్ద ఆఫీసర్లు ఉన్నారు కదా సార్ వాళ్ళ ఆర్డర్ ఇస్తే మేము వినాలిగా మాత్రం తెలియదేంటి మీకు డాక్టర్ పోలీస్కి అయితే ఇలాగే ఉంటుంది వెళ్ళి లాంటివి సార్ రే రాయ్ ఆగో సార్ గురు మనుషుల గురించి మీకు తెలియదు వాళ్ళని కొడితే చాలా డేంజర్ తీసుకురామని చెప్పాను సార్ నా మాట ఏమనంటే వాళ్ళు అసలు పోలీస్ స్టేషన్ ఉండదు మనం ఉండం చాలా గొడవలు జరిగిపోతాయి సార్ బొట్టు పూలు పెట్టారు ఇదేమన్నా నీ పెళ్ళమా ఐదు పూజ కోసం పెట్టా మనకి ఇచ్చింది పూజలో పెట్టడానికి కాదు దీంతో పూజ చేయడానికి ఇప్పుడు నేను చేస్తాను చూడు పూజ మా మాట వినండి గురు మనుషులు పెట్టుకోవద్దు చాలా డేంజర్ వినండి సార్ ప్లీజ్ మీ గురించి చెప్తున్నాను గురువు సార్ ఒక చెట్టు పైన నలభై పౌరాలు ఉన్నాయి వాటిలో ఒక్క పౌరాన్ని కాల్స్తే ఎన్ని ఉంటాయి సార్ ఏంటి శ్రీనివాసన్ చిన్నప్పటి నుంచి కదమంటున్నారు అయినా లెక్క తప్పు చెప్తున్నారు అది లక్కా సార్ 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 చూడండి సార్ వచ్చే రగని ఎలా కొట్టాడు చూడండి సార్ ఏయ్ ఎవడు నువ్వు ఎవడు నీకు అపాయింట్మెంట్ ఇచ్చింది ఆ తుప్పాకి కొంటే చూచ్చేస్తావా పోలీసోడి మీద చెయ్యి వేస్తావా రాస్కెల్ హీరో ఇప్పుడు చూపించి దగ్గర కొట్టేశాడు గవర్నమెంట్ నీకు జీతం ఇచ్చేది ప్రజలకి సేవ చేయడానికి గురువు అండర్వేర్ వారటానికి కాదు నెత్తి మీద మూడు సింహాలు పెట్టుకుని కుక్కలా బాతడానికి సిగ్గు లేదు నీ ఇలాంటి వాళ్ళు ఇలా ఉండబట్టే అలాంటి చిల్లర నా కొడుకులు అలా ఎగురుతున్నారు నువ్వు అక్రమంగా లంచం తీసుకుని సంపాదించిన ఆస్తులు బంగారం అన్నిటికీ ఎవిడెన్స్ ఇందులో ఉంది డ్యూటీలో జాయిన్ అవ్వకముందే సీనియర్ జూనియర్ ఎవరి మీద యాక్షన్ తీసుకొచ్చనే ఆర్డర్తోనే కర్నూలుకి పోస్టింగ్ తీసుకున్నాను బకెట్ లో నీళ్లు నిలవాలంటే ముందు దానికి ఉన్న బొక్కల్ని పొడచాలి రౌడీల్ని కంట్రోల్లో పెట్టాలంటే ముందు నీలాంటి వాళ్ళని కంట్రోల్ చేయాలి సల్యూట్ చేసే చేతులు ఎప్పుడు పైన ఉండాలి క్రైమ్ మన కంట్రోల్లో ఉండాలి తప్పు చేసిన వాడు ఎవరైనా సరే లోపల ఉండాలి అది రౌడీ అయినా సరే పోలీస్ అయినా సరే శ్రీనివాసన్ సార్ అండి వెల్కమ్ నమస్తే నేను మీ విజుల్ మహాలక్ష్మి చెప్పండి మీకు ఏ పాట కావాలి నేను సత్యాన్ని మాట్లాడతా ఉండ సత్య సినిమా నుండి పాట అత్తవా సచ్చిన వేణు పబ్లిక్ అనౌన్స్మెంట్ అవ్వాలి అరేంజ్ చేయండి ఓకే సార్ మహా వి నీడ్ టు స్టాప్ ది షో రైట్ నౌ పోలీస్ వచ్చారు పబ్లిక్ ఏదో అనౌన్స్మెంట్ ఇవ్వాలి లేదు వి హావ్ టు గెట్ గోయింగ్ దే ఆర్ వెయిటింగ్ వి నీడ్ టు అండర్స్టాండ్ అది కా ఎఫ్ఎమ్లో ఇప్పటివరకు సినిమా పాట పైన ఉంటారు క్రికెట్ స్కోర్ పైన ఉంటారు కానీ మొట్టమొదటిసారి మీకోసం ఒక విషయం మాట్లాడటానికి వచ్చాను నాకోసం రెండు నిమిషాలు టైం కేటాయించండి నా పేరు సత్య ఇంతకుముందు ఒక డాక్టర్గా ఇదే ఊరు వచ్చాను ఒక ప్రాబ్లం వచ్చి కంప్లైంట్ అవ్వడానికి వెళ్తే ఎవ్వరూ ఏ యాక్షన్ తీసుకోలేదు అందుకే యాక్షన్ తీసుకునే ప్లేస్ నేనే వచ్చాను ఆఫ్ జస్ట్ టెక్న్ ఛార్జ్ జస్ట్ ద డెప్యూటీ సూపర్ ఇంటెండెంట్ ఆఫ్ పోలీస్ ఇక్కడ జరిగే తప్పుల్ని ఆపి అడిగేవాడు ఎవ్వడో లేకపోయి ఉండొచ్చు ఇప్పుడు నేను వచ్చాను ఎవ్వరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు కే ఫోర్ పోలీస్ స్టేషన్ మధుర్ నగర్ ఇది కేవలం ఒక ఎర్ర పెయింట్ వేసిన బిల్డింగ్ మాత్రమే కాదు మీ ఇంటికి మరో అడ్రస్ నన్ను మీ ఇంట్లో వాడిగా ఓ బ్రదర్గా మీలో ఒకడుగా అనుకోండి ఒక్క కంప్లైంట్ ఒకే ఒక్క కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణం యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉంటాను లేకపోతే క్యాప్ తీసి పక్కన పెట్టి ఒంటి మీద యూనిఫామ్ లేకపోయినా రౌండ్ ద క్లాక్ డ్యూటీలో ఉంటాను ఇదే నేను మీకు ఇస్తున్న ఫైనల్ వీలైతే మారిపోండి లేకపోతే పారిపోండి ఇక నుంచి ఊళ్ళో ఎవరిన తప్పు చేయాలనుకుంటే వాడిని వెతుక్కుంటూ వచ్చి మరి వాడి తోక కదిరిస్తా తోకలు అమ్మయ్యా నాకు లేదు నేను తప్పించుకున్నా అవును మన మీద ఎవడైనా కంప్లైంట్ ఇస్తాడా